ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతి నమః. అందరికీ నమస్కారం. ఈ వీడియోలో వృశ్చిక రాశి వారికి మే నెలలో గోచార ఫలాలు ఎలా ఉంటాయో పరిశీలిస్తే, వృశ్చిక రాశిలో జన్మించిన వారు ముఖ్యంగా విశాఖ 4వ పాదము, అనురాధ 4 పాదాలు, జ్యేష్ఠ 4 పాదాలు ఉంటాయి. వీరి పేర్లు మొదటి అక్షరాలు ఈ విధంగా ఉంటాయి. తో, నా, నీ, ను, నే, నో, యా, యా, you అన్న అక్షరాలతో వీరి పేర్లు ప్రారంభమై ఉంటాయి. ఇక ఈ వీరికి చెప్పాలంటే ఈ మే నెలంతా చాలా అద్భుతమైన నెలగా చెప్పవచ్చు. ఈ నెల 1 మే నుంచి గురువు మేషరాశి నుంచి వృషభ రాశిలో ప్రవేశించడం ద్వారా వీరికి గురుబలం పూర్తిగా వస్తుంది. ఈ సంవత్సరం అంతా కూడా గురువు వృషభ రాశిలో ఉంటాడు కాబట్టి, అంటే వృశ్చిక రాశికి సప్తమ స్థానంలో, అంటే సప్తమ స్థానం అవుతుంది, లగ్న సప్తమం అవుతుంది, దశమ దశమ స్థానం అవుతుంది, కర్మస్థానానికి కర్మస్థానం అవుతుంది. కాబట్టి చాలా కర్మస్థానంలో శుభగ్రహం సంచారం అధిక శుభఫలితాలను ఇస్తుంది. సప్తమ స్థానం అనేది కళత స్థానము, భార్యాస్థానము, వ్యాపార భాగస్వాముల స్థానము, అలాగే రెండో సంతానానికి సంబంధించిన స్థానం అవుతుంది. కాబట్టి ఇన్ని రకాలుగా కారకత్వాలని కూడా చాలా శుభఫలితాలు లభిస్తాయి. ధన విషయంలో ఇబ్బంది ఉండదు. భార్యాభర్తల మధ్య అనుకూలత ఏర్పడుతుంది. అలాగే శాస్త్రంలో చెప్పినట్టుగా ఈ రాశి వారికి రాజదర్శనం, ఆరోగ్యం, గాంభీర్యం, గాత్రపోషణం, అభీష్ట కార్యసిద్ధి, కోరుకున్న కోరికలను తీరుతాయి. సప్తమిస్తే వారి గురువు సప్తమ స్థానంలో ఉన్న రాజకీయ వ్యవహారాల్లో మంచి ముందంజ ఉంటుంది. ఆరోగ్యం చాలా బాగుంటుంది. తేజస్సు అంటే కీర్తి ప్రతిష్టలు సంఘంలో అన్నీ బాగుంటాయి. అలాగే అభిష్ట కార్యసిద్ధి, కోరుకున్న కార్యాలన్నీ, అంటే మీకు ఏదైనా ప్రమోషన్ కావాలంటే ప్రమోషను, వేరే మీకు కావాల్సిన ట్రాన్స్ఫర్ కావాలంటే ట్రాన్స్ఫర్, ఉద్యోగస్తులకు అయితే వ్యాపారస్తులకు కోరుకున్న వ్యాపారం చేయడానికి, ఇల్లు కట్టాలనుకుంటారు, ఇల్లు కన్స్ట్రక్షన్ చేయడానికి కావాల్సిన స్థలం దొరకడము, లేకుంటే స్థలం ఉంటే ఇల్లు కన్స్ట్రక్షన్ చేయడానికి లోన్ దొరకడము, అలాగే వివాహం కాని వాళ్ళకి వివాహ ప్రయత్నాల్లో విజయం లభిస్తుంది. అలాగే సంతానం కావాల్సిన వాళ్ళకు ఇంతకాలంగా సంతానం విషయంలో ఇబ్బందులు కలిగితే ఈ సంవత్సరం సంతానం కలగడానికి ఒక అద్భుతమైన అవకాశాలు ఏర్పడ్డాయి గురుబలం చేత. కాబట్టి ఏ రకంగా ఆలోచించినా కూడా ఆ రకంగా అన్ని రకాల శుభఫలితాలే ఈ వృశ్చిక రాశి వారికి ఉంది. అర్ధాష్టమ శని ప్రభావం కొంత ఉంది. దానికి గాను మీరు ప్రతిరోజు దశరథ స్తోత్రాన్ని పారాయణ చేసుకోవడము, ఆంజనేయ స్వామి హనుమాన్ చాలీసా పారాయణ చేసుకోవడం, శనివారం దుర్ముహూర్తంలో కనుక మీరు ఆంజనేయ స్వామి తమలపాకులతో ఆరించడం వల్ల కొంత ఇబ్బందులు తగ్గుతాయి. దానివల్ల పెద్దగా ఇబ్బందులు అంటూ ఏముండవు. మృగషట్టు దోషం అంటే ఈ వృశ్చిక రాశి వారికి 6వ స్థానంలో ఉండే శుక్రగ్రహ దోషం కూడా తొలగి సప్తమంలోకి వస్తున్నాడు. అలాగే గురుబలం ఉంటుంది. ఈ మొదటి 10 రోజులు గురువు మాత్రమే ఉంటాడు కాబట్టి చాలా శుభప్రదమైన 10 రోజులు. తర్వాత చివరి 10 రోజులు కూడా చాలా బాగుంటుంది. మధ్య 20 రోజులే కొంత మామూలు మిశ్రమ ఫలితాలు ఉంటాయి. అవి కూడా పెద్ద ఇబ్బంది కలిగేది కాదు. ఈ రకంగా ఏ రకంగా చూసినా కూడా మీకు ఈ రకంగా చాలా రకాలైన శుభఫలితాలు కనిపిస్తున్నాయి. ఆరో స్థానంలో రవి కుజుల రవి యొక్క సంచారం మీకు అద్భుతమైన ఫలితాలు, రాజకీయ నాయకులకు మంచి పేరు ప్రతిష్టలు రావడము, ఉద్యోగస్తులకు రావడము, ఉద్యోగస్తులకు అధికారుల చేత మన్ననలు పొందడము, ఉద్యోగంలో మీకు ప్రమోషన్లు, ఇంక్రిమెంట్లు లభించడం లాంటివి జరగడానికి కూడా అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. పంచమ స్థానంలో కుజరాహుల సంచారం వల్ల కొద్దిగా మీకు ఆవేశము కొద్దిగా వస్తుంది, కానీ దాన్ని కొద్దిగా అదుపులో ఉంచుకుంటే మీకు ఇబ్బంది వస్తుంది. ముఖ్యంగా మీ సంతానం విషయంలో కొంత వాళ్ళకి మంచి అవకాశాలు వచ్చినప్పుడు మీరు వారి కొరకై ప్రయాణాలు చేయాల్సిన పరిస్థితి వచ్చినప్పుడు మీ శరీరం అలసట చెందే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. విదేశీయానం చదువు కొరకు ప్రయత్నిస్తున్న మీ సంతానానికి మంచి విదేశీయానం లభించడము, ఉద్యోగాలు లభించడము జరిగే అవకాశాలు ఉన్నాయి. వీసా కొరకు ఇంతకాలం ప్రయత్నిస్తుంటారు, వీసా రావడం లేదనుకోండి, ఇప్పుడు ఈ నెలలో వీసా వస్తుంది మీకు, వచ్చి మీకు విదేశాలకు వెళ్ళే అవకాశాలు ఏర్పడతాయి. వివాహం కాని వాళ్ళకి వివాహం జరుగుతుంది. అలాగే సంతాన కలుగు సంతానం, ఈ రకంగా ఏ రకంగా చెప్పినా కూడా చాలా అన్ని రకాల శుభఫలితాలే ఈ వృశ్చిక రాశి వారికి ఉన్నాయి ఈ నెలలో. ఇక ఈ నెలలో విద్యార్థులకు కూడా చాలా బాగా ఉంటుంది. కాంపిటేటివ్ ఎగ్జామ్స్లలో మంచి మార్కుతో ఉత్తీర్ణులు అవుతారు. మంచి మంచి చదువు అవకాశాలు ఉంటాయి. ఇక ప్రయాణాలు ఎక్కువగా ఉంటాయి. కాబట్టి మీరు చేయాల్సిందల్లా శని త్రయోదశి రోజు కానీ శనివారం రోజు శనీశ్వరుని ఆరాధించుకోవడం, దశరథ శని స్తోత్రాన్ని పారాయణ చేసుకోవడం, దక్షిణామూర్తి స్తోత్ర పారాయణం చేసుకుంటే ఇంకా శుభ ఫలితాలు లభిస్తాయి. ముఖ్యంగా మీరు హనుమాన్ చాలీసా పారాయణ ప్రతిరోజు చేసుకోండి. పంచమంలో కుజరాహులు ఉన్నారు కాబట్టి దుర్గా సప్తశ్లోకి కానీ సుబ్రహ్మణ్య కరాల స్తోత్రం కానీ పారాయణ చేసుకుంటే, లేదా నవగ్రహ స్తోత్రాల్లోని సుబ్రహ్మణ్య స్తోత్రం, ధరణి గర్భ సంభూతం అనే స్తోత్రం ఉంటుంది, అది సుబ్రహ్మణ్య యొక్క కుజగ్రహానికి సంబంధించింది. అలాగే అర్ధకాయ మహావీరం అనే స్తోత్రం ఉంటుంది, రాహుగ్రహ సంబంధించి. ఈ రెండు 27 సార్లు జపం చేసుకోండి, దానివల్ల మీకు కొంత ఇబ్బందులు తగ్గుతాయి. ఈ రకంగా ఈ వృశ్చిక రాశి వారికి చాలా అద్భుతమైన నెలగానే చెప్పవచ్చు. అన్ని రకాల సమస్యలు తొలగాయి, అంతా శుభం జరుగుతుంది. శుభమస్తు.